ఉందో, ఎలా ఉంది?
ఏయ్ దాన్ని మార్క్ పెట్టు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చికెన్ కర్రీ చేయబోతున్నాను.
ఆ,
ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చికెను ఇలా చిన్న చిన్నగా ఉల్లిగడ్డలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలి. చికెన్ రొటీనే ఫ్రెండ్స్, నేను చేయటం స్పెషల్. ఎందుకంటే ఎప్పుడెప్పుడో డిగ్రీలో చేశాను, రూమ్ తీసుకున్నప్పుడు వండుకునేది.
ఉమ్.
ఓకేనా? ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ముందుగా ఆయిల్ పోసుకొని 1, నేను చేస్తే అలాగే ఉంటుంది ఫ్రెండ్స్, don't worry. 2, ఇందులో లైట్గా ఉంది కాబట్టి మొత్తం పోద్దాం ఆయిల్. ఇలా వేసుకుంటేనే కిక్. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేసుకున్న తర్వాత ఇది ఏదైతే ఉందో ఇది పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత అలా ఉల్లిగడ్డలు కొద్దిగా వేయగానే కొద్దిగా పసుపు వేసుకోవాలి. Nice colour. అల్లం వేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా మరింత వేసుకోవాలి, ఎందుకంటే మనం బాయ్స్ కదా. అల్లం ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట. మరీ ఎక్కువ వేసుకోవద్దు ఫ్రెండ్స్, ఎసిడిటీ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. 1 kg chicken ఫ్రెష్గా కడుక్కోండి, ఎందుకంటే ఆ చికెన్ షాప్ వాళ్ళు ఎలా వస్తారో తెలియదు కదా మనకి.
ఫోటో తీస్తున్నా.
ఇలా కడుక్కున్న 3 మినిట్స్ మగ్గిన తర్వాత మూత తీసుకోవాలి. మూత తీసుకున్న తర్వాత ఎలా ఉడికాయో చూడండి ఫ్రెండ్స్. వావ్, గుమగుమలాడే వాసన. ముక్కలు మంచిగా ఇలా ఉడికిపోయి, ఆహా. మా మిస్సెస్కి లివర్ అంటే ఇష్టం, అందుకే ఇక లివర్ సచ్చుకుంటే తేవాల్సింది. లివర్ ఉన్న షాప్లోకి వెళ్తా ఫస్ట్ నేను. సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే కొంతమంది తక్కువ తింటారు కాబట్టి నేను కలుపుకోవాలి. ఒక ముక్క కూడా వేస్ట్ కానీ ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ టేస్టే వేరు ఉంటుంది అనమాట నేను చేస్తే. ఇలా మంచి కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనం కారం వేసుకోవాలి. కారము మనం ఎక్కువనే తింటాం, ఎందుకంటే మనం బాయ్స్ కదా. ఉండదు ఫ్రెండ్స్ ఈ చికెన్.
ఉప్పు తగ్గించాలి, కారం తగ్గించాలి అంటే మన టేస్ట్ రాదనమాట. నా టేస్ట్ రావాలంటే కారం ఎక్కువ ఉండాలి, ఉప్పు అంటే తగినంత ఉండాలి. కానీ అల్లం వావ్, కలర్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, నోరు ఊరిపోతుంది
పట్టుకున్నాను. ఇది పట్టుకుని
కలర్. వావ్, ఓ ముక్క వేస్ట్ అయిపోయింది. వావ్, చూడండి ఎంత అందంగా ఉందో చికెను. ఇలా ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. కారం మంచిగా ముక్కలు పట్టిన తర్వాత వా మూత తీసుకోవాలి.
3 మినిట్స్ మగ్గిన తర్వాత పేస్ట్.
మూత తీసుకొని ఒక 2 గ్లాసెస్ వాటర్ పోయాలి. 1.5 గ్లాస్ అనుకొని కలుపుకోవాలి. మూత తీసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. చికెన్ రొటీనే, కానీ నేను చేసే స్పెషల్ అయిపోతుంది అన్నమాట, అంత టేస్ట్ ఉంటుంది. ఒక 2 స్పూన్లు కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరి పొడి
వాటర్ ఎక్కువ అయితే ఏం చేయాలి?
2-3 స్పూన్లు వేసుకోవాలి. ఎందుకంటే గ్రేవీ చిక్కగా అయిద్ది అనమాట కొబ్బరి పొడి వేయడం వల్ల. గ్రేవీ చిక్కగా కావాలంటే కొబ్బరి పొడి ఖచ్చితంగా వేసుకోవాలి. నెక్స్ట్ ధనియాల పొడి వేసుకోవాలి.
మళ్ళీ మసాలాలు ఉన్నాయి వద్దు.
ధనియాల పొడి వేసుకోవాలి.
ఇలా ఉడుకుతుండాలి చికెన్.
వావ్, ఉడుకుతుంటే ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. 3 మినిట్స్ తర్వాత మూత తీసుకొని చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉడికిందో. వావ్, నీళ్ళు కొద్దిగా ఆవిరైపోయాయి. ఇదంతా కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల చాలా చిక్కగా అయిపోద్ది అనమాట. చూడండి, అబ్బా. యాక్చువల్గా చిన్న మిస్టేక్ ఏంటంటే కొత్తిమీర లేదు. కొత్తిమీర కావాలనుకున్నారు కొత్తిమీర వేసుకోండి. మీరు కొత్తిమీర అవైలబుల్గా లేదు కాబట్టి.
చికెన్ రెడీ చూడండి.
వావ్, ఆహా,
పొగలు వస్తున్నాయి ఫ్రెండ్స్. మా డాడీ మస్తు చేస్తాడు. ఏయ్ డాడీ నాకు పెట్టు.
బా ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పినానా?
డాడీ
చెప్పినానా ఎలా ఉందో? ఎలా ఉంది సూప్ కూడా?
డాడీ నాకు పెట్టు.
ఆహా, వండర్ఫుల్. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆహా, ఆకలి.
అమ్మ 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 అమ్మ
ఫ్రెండ్స్, ఇలా నిమ్మకాయ పెట్టుకొని
నన్ను వద్దు.
ఆ టేస్ట్ వేరు ఉంటుంది అనమాట. ఇలా కలుపుకోండి ఫ్రెండ్స్. అంతా చాలా ముక్కగా ఉడికింది. ఆహా, చూడండి ఎంత మెత్తగా ఉడికిందో.
సాల్ట్ చూపి నిమ్మకాయ వాసన పోతుంది.
బా. తిను.
ఎలా ఉందన్న?
ఎలా ఉందానా? నువ్వు తిన్నాను. సూపర్ ఉందా? నువ్వు ఎలా ఉంది? ఎక్సలెంట్ ఉందా? నేనే ఉన్నా.
నువ్వు చెప్పింది చెప్పుడికి,
రియల్లీ సూపర్ ఫ్రెండ్స్. బా బా బా.
నువ్వు చెప్పింది చెప్పుడికే నాకు నిద్ర వస్తుంది ఫ్రెండ్స్.
బా, అట్టుంటా నేను చేస్తే.
కుట్టు కుట్టు పెట్టుకో.
దగ్గరికి కాదు కదా.
ఆహా.
అసలు అలా ఎవరు ఉంది?